Raghavendra Rao గారి దర్శకత్వంలో పెళ్లి సందడి సినిమాలో మనందరికీ పరిచయమైన తెలుగు హీరోయిన్ శ్రీలీల గారు. ధమాకా సినిమాతో మొదటి విజయం అందుకొని ఇప్పుడు టాప్ హీరోలందరితో నటిస్తున్న శ్రీలీల గారు హిందీలో కార్తిక్ ఆర్యన్ సినిమాతో తెరంగేట్రం చేయబోతున్నారు. వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉండే శ్రీలీల గారు తన ట్వంటీ థర్డ్ బర్త్డేని ఇంట్లో ఎంతో ట్రెడిషనల్గా సెలబ్రేట్ చేసుకున్నారు. పాతకాలం పద్ధతిలో పుట్టినరోజుని ఇలా సెలబ్రేట్ చేసేవారు అంటూ తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేసిన సెలబ్రేషన్స్ని ఫోటోల రూపంలో మనతో పంచుకున్నారు శ్రీలీల గారు. పెళ్లి కూతురులాగా ముస్తాబయ్యి తన పుట్టినరోజుని ఎంతగానో ఎంజాయ్ చేస్తున్న శ్రీలీల గారి బ్యూటిఫుల్ బర్త్డే సెలబ్రేషన్స్ని మీరందరూ కూడా చూసేయండి. Happy birthday to our cute Telugu heroine Sreeleela గారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.